కైలాస శిఖరాన కొలువైన స్వామి, నీ కంట పొంగేన గంగమ్మ తల్లి, మనసున్న మంచోళ్లే మహారాజులు, మమతంటూ లేనోళ్లే నిరుపేదలు. ప్రేమే నీ రూపం, త్యాగం నీ ధర్మం, ఎవరేమి అనుకుంటే నీకేమిలే. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా. కన్నీట తడిసిన కాలాలు మారవు, మనసారా నవ్వుకో పసిపాపల్లే. ప్రేమ కన్నా నిధులు లేవు, నీ కన్నా ఎవరయ్యా మహారాజులు, నిన్నెవరు ఏమన్నా నీ దాసులు. జరిగినవి జరిగేవి కలలే అనుకో, జరిగినవి జరిగేవి కలలే అనుకో. రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా. త్యాగాల జీవితం తన వారికంకితం, మిగిలింది నీ నేను నా నువ్వేలే. దేవుడంటే భర్త.
అల్లే సంగన్న అల్లే సంగన్న
अमर रहे, अमर रहे।
సంగన్న అమర్ రహే.
अमर रहे, अमर रहे।
సంగన్న అమర్ రహే. కార్యక్రమాలు నిర్వహించి అదేవిధంగా పద్మశాలి కులోన్నత సంఘం ప్రధాన కార్యదర్శి కూడా వారు చేసినటువంటి సేవలు పద్మశాలి కులస్తులు కానీ ఇంకా మిగతా పట్టణ ప్రజలు కూడా వారు చేసినటువంటి సేవలను నిజంగా గుర్తుంచుకున్నారు. విద్యార్థులు ఎంతో పంపిణీ కానీ మంచినీటి పంపిణీ కానీ చేస్తున్నారు. వారు చేసినటువంటి ఎన్నో సేవలకు గాను గుర్తింపు ఈ రోజుల్లో అందరి విద్యార్థులలో వాళ్ళ మనసును దోచుకొని చేసినటువంటి వ్యక్తిగా గుర్తింపు పొందారు. ప్రెస్ విలేకరిగా కూడా తన సేవలు అమోఘం. ప్రతి విషయాన్ని, అంటే సమాజానికి ఉపయోగపడేటువంటి విషయాన్ని, ఏ విషయాన్నైనా తాను తన కలంలో ఎన్నో వార్తలను రాసి ఆ వార్తల ద్వారా సమాజానికి మంచి అందించే దిశగా ఎన్నో ప్రయత్నాలు చేశారు. నిజంగా వారి యొక్క సేవలు ఎన్నడూ మేము మరవలేనివి. వారి యొక్క సేవలు, వారు ఉండుంటే ఇంకా ఎంతో అభివృద్ధి చెందేదని కోరుట్ల పట్టణమే కానీ, ఇంకా మిగతా అయ్యప్ప ఆలయమే కానీ, పద్మశాలి కులోన్నత సంఘం కానీ, ఇంకా మిగతా ఎంతోమంది విద్యార్థులను ఇది చేసిరు. వారు ఇంకా అభివృద్ధి పథంలో నడిపించేవారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వారు లేని లోటు మేము ఎన్నడూ కూడా తీర్చుకోలేకపోతున్నాం. వారు ఎక్కడున్నా ధన్యులుగా ఉండాలని, వారు స్వర్గంలో ఉండి ఆనందం పొందాలని కోరుకుంటూ.